టాలీవుడ్కి బిగ్ షాక్, జగన్కి జై కొట్టిన మహేష్ బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. మే పదమూడో తారీఖు పోలింగ్ ఈ శనివారంతో ప్రచారం ముగియనుంది. ఇంకా కేవలం నాలుగు రోజులు మాత్రమే సమయం ఉండడంతో ప్రధాన పార్టీల నేతలు ప్రచారంలో సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇదే సమయంలో ప్రజలకు రకరకాల హామీలు ప్రకటిస్తున్నారు. ఎలక్షన్ నేపథ్యంలో సినిమా తారల సందడి కూడా పెరిగింది. పిఠాపురంలో Pawan Kalyan గెలిపించడానికి జబర్దస్త్ కమెడియన్లు, మెగా హీరోలు జనసేన తరఫున ప్రచారం చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా తన తమ్ముడు Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలిపించాలని ఒక స్పెషల్ వీడియో కూడా విడుదల చేయడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఏపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే తెలుగు రాజకీయాలలో మహేష్ బాబు అభిమానులు మొదటి నుంచి వైసీపీకి సపోర్టుగా నిలుస్తున్న సంగతి తెలిసిందే. రాజకీయంగా వైఎస్ ఫ్యామిలీకి దివంగత సూపర్ స్టార్ కృష్ణ ఎంతో దగ్గరగా ఉండేవాళ్ళు. అప్పట్లో కృష్ణ కాంగ్రెస్ పార్టీలో రాణించిన సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అనేక కార్యక్రమాలకు సినిమా ఇండస్ట్రీ తరపున మద్దతు తెలుపుతూ కీలకంగా రాణించారు. అంతేకాకుండా పలుమార్లు అనేక ఇంటర్వ్యూలో వైఎస్ గొప్పతనం గురించి కృష్ణ ఆసక్తికరమైన విషయాలు పంచుకునేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా ysjagan గెలుస్తాడని, పాదయాత్ర అద్భుతంగా సక్సెస్ అయిందని ఎలక్షన్ ముందే కృష్ణ పేర్కొనడం జరిగింది. ఆ రకంగానే జగన్ భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. కాగా ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు ఏపీలో జరగబోయే ఎన్నికల విషయంలో కీలక వ్యాఖ్యలు చేసినట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. మ్యాటర్లోకి వెళ్తే ఆంధ్ర రాజకీయాల గురించి మహేష్ మాట్లాడుతూ తన వద్ద ఏపీ రాజకీయాల గురించి కొంతమంది ప్రస్తావించగా మహేష్ స్పందిస్తూ ఏపీ పాలిటిక్స్ గురించి నన్ను చాలామంది అడుగుతున్నారు, కానీ నేను ఎప్పుడు రాజకీయాల గురించి పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారి ప్రభుత్వం బాగుంది. నాన్నగారికి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారితో మంచి అనుబంధం ఉంది, మేం కూడా అలాగే ఉన్నామంటూ మహేష్ రిప్లై ఇచ్చారు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఇదే సమయంలో ఈసారి ఎన్నికల్లో కూడా మహేష్ ఫ్యాన్స్ యథావిధిగా వైఎస్ జగన్ని బలపరుస్తున్నారట. పేద వర్గాలకు నాణ్యమైన విద్యా వైద్యం అందించిన వైఎస్ జగన్ను మంచి పాలన అందిస్తుందని మహేష్ ఫ్యాన్స్ అంటున్నారు. ప్రధానంగా కరోనా కష్టకాలంలో ప్రజలను అన్ని రకాలుగా ఆదుకున్నారు. వైరస్ వ్యాప్తి చెందకుండా కరోనా సోకిన వారికి ఉచిత వైద్యం అందించి ప్రాణాలను నిలబెట్టడం చాలా గ్రేట్ అని అంటున్నారు. ఇండస్ట్రీ పరంగా వైసీపీ పార్టీకి యాంకర్ శ్యామల మరికొంతమంది నటీనటులు మద్దతు తెలుపుతున్నారు. కాగా ఎప్పట్లాగానే మహేష్ ఫ్యాన్స్ ఈసారి కూడా వైసీపీకి జై కొట్టడం రాజకీయంగా సంచలనం రేపింది.